ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాలకు రెంజల్ మండలంలోని అన్ని గ్రామాలలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని గ్రామాలలో ఈ రోజే కంప్లీట్ చేస్తారు కూడా. మీ ద్వారా మహిళలకు అందరికీ ఈ చీరల పంపిణీ శుభాకాంక్షలు తెలుపుతూ, మహిళలు అన్ని విషయాలలో ముందుండాలని, మన మహిళలు పురుషులతో సమానంగా అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకోవాలని ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉందో, దాంట్లో భాగంగా మహిళలు ఎక్కడెక్కడైతే బాధపడతారో వాళ్ళ కష్టాలు వస్తాయి అన్న ఆలోచనతో మహిళలు ముందుండి కార్యక్రమాలు చేసే విషయాలలో ఈ ఫ్రీ బస్సు విషయం కానీ, ఫ్రీ కరెంటు విషయంలో కానీ, సన్న బియ్యం విషయంలో కానీ, మహిళలకు లోన్స్ విషయంలో కానీ, మీకు ఎక్కడ రెస్పెక్ట్ సమాజంలో పురుషుల కంటే తక్కువ కావద్దన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రణాళికతో ఎక్కడ కూడా మహిళలకు ముందంజలో ఉంచుతూ వారికి అన్ని విధాల వాళ్ళు బిజినెస్ చేసినా ఏం చేసినా కోటేశ్వరుల్ని చేయాలన్న ఆలోచనతో ఉన్న మన ప్రభుత్వానికి మహిళలు ఎల్లవేళలా అండగా ఉంటారు, ఉంటున్నారు, ఉంటారు కూడా.
ఈ సందర్భంలో మీకు ఒకటే కోరుతా ఉన్నాం. ఇప్పుడు 4-5 రోజుల్లో మీ గ్రామాల్లో ఎలక్షన్ పండుగలు స్టార్ట్ అవుతాయి. మీ గ్రామానికి మంచి పిల్లల్ని, మంచి వాళ్ళని సర్పంచ్లుగా ఎన్నుకొని మీ గ్రామ బాధ్యత మీ బాధ్యతగా తీసుకునే వాళ్ళని ఎన్నుకోండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్స్ కూడా మా ఎమ్మెల్యే గారు ఎవరైతే ఈ గ్రామానికి సూట్ అవుతారో, ఎవరైతే బాధ్యతగా చేస్తారో, మీ మంచి చెడుని వారి మంచి చెడుగా ఆలోచిస్తారో వాళ్ళనే ఉంచుతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్లకు మీరు ఒకవేళ బలంగా ఉండి వాళ్లకు గెలిపించే కార్యక్రమమా, యూనన్మస్ చేసే కార్యక్రమమా చేస్తే ప్రభుత్వం మనది, గ్రామం మనది, ప్రజలు మన వాళ్ళన్న ఆలోచనతో పనిచేసే పిల్లల్ని ఎంచుకోవాలని మీ ద్వారా కోరుతూ, రాబోయే స్థానిక సంస్థలే కాదు, ఏ ఎలక్షన్ వచ్చినా మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఎన్నో అప్పులతో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు ఎక్కడ కూడా కష్టం కాకుండా పాలన సాగుతుందంటే ఒక ప్రణాళికతో వెళ్తుంది ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. కాబట్టి మహిళలందరూ ఈ విషయాలను గమనించి అన్ని విధాలా మీరు బాగుపడాలని, మీరు సంతోషంగా ఉండాలని మీడియా ద్వారా కోరుతూ మీ అందరికీ ఈ చీరల పంపిణీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. Thank you.